లాయర్లైన తండ్రి కొడుకులు కలిసి బైకుపై కోర్టుకు వెళ్తున్నారు. మార్గమధ్యంలో కాపుకాసిన దుండగులు వారిపై కాల్పులు జరిపారు. ఈ ఘటనలో తండ్రి కుమారులు మరణించారు. వీరి మృతిపై న్యాయవాదులు నిరసన వ్యక్తం చేశారు. కాల్పులు జరిపిన నేరగాళ్లను పోలీసులు అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. బీహార్లోని ఛప్రాలో ఈ ఘటన జరిగింది. రామ్ అయోధ్య ప్రసాద్ రాయ్, ఆయన కుమారుడు సునీల్ కుమార్ న్యాయవాదులు. బుధవారం ఉదయం తండ్రి కొడుకులు కలిసి బైక్పై జిల్లా కోర్టుకు బయలుదేరారు. దుధియా బ్రిడ్జ్ వద్ద మాటువేసిన దుండగులు తండ్రి కొడుకులైన లాయర్లపై గన్తో కాల్పులు జరిపి పారిపోయారు. బుల్లెట్ గాయాలతో వారిద్దరూ అక్కడికక్కడే మరణించారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. భూ తగాదాల కారణంగా హత్య చేసినట్లు అనుమానించారు. పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాలను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు ఈ విషయం తెలుసుకున్న కోర్టు న్యాయవాదులు ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకున్నారు. అక్కడ నిరసనకు దిగారు. తండ్రి కొడుకులైన లాయర్లపై గన్తో కాల్పులు జరిపి హత్య చేయడాన్ని ఖండించారు. నిందితులైన నేరస్తులను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు.